Hi friends, welcome back to my channel Mangavenkat vlogs అండి. Hi friends, welcome back to my channel. ఇవాళ హనుమజ్జయంతి కదండి, అందుకోసం అని చెప్పి అప్పాలు చేయబోతున్నాను. అయితే బొంబాయి రవ్వతో చేస్తున్నాను. చూడండి, ఈ కప్పు నిండుగా బొంబాయి రవ్వ తీసుకున్నాను. అలాగే వరిపిండి, దీనిని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు 2 కప్పుల పిండి తీసుకున్నాం కదండి మనము. యాక్చువల్గా కప్పుకి కప్పు పోసుకోవాలి నీళ్ళు. అయితే మా బొంబాయి రవ్వ కొంచెం బరకగా ఉంది, నేను ఇంకో కప్పు పోస్తున్నాను. అలాగే మనం ఏ కప్పుతోటి అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతోటి నేను కప్పు వేసాను. నా ఇంట్లో కొంచెం తీపి ఎక్కువే తింటారు కాబట్టి ఇంకో అరకప్పు వేస్తున్నాను. ఇదేమి పాకం రానవసరం లేదండి, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది.
అప్పాలని చాలామంది చాలా రకాలుగా చేసుకుంటారండి. అచ్చంగా ఇదివరకు అచ్చంగా రవ్వతోటే చేసేదాన్ని. ఈ మధ్య ఏమవుతుందంటే రవ్వలో తేడా వల్లనో ఏమో తెలియదు కానీ చాలా విడిపోతున్నాయండి. అందుకోసం అని చెప్పి నేను కొంచెం గోధుమ పిండి కానీ బియ్యం పిండి కానీ యాడ్ చేస్తున్నాను అనమాట. అది జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుందండి. ఉడికించేసి పెట్టేసేసుకుంటే మనం ఈలోపు పూజ చేసుకోవచ్చు. చల్లారుతుంది. ఇందులో కొబ్బరి వేసుకోవచ్చు, అలాగే యాలకుల పొడి వేసుకోవచ్చు. కానీ నాకు ప్లెయిన్గా ఉంటేనే ఇష్టము. అంటే సాధారణంగా కొబ్బరి అది మనకి అవైలబుల్గా ఉండదు కదండి. మనం ఎప్పుడో కొట్టిన దేవుడు వేరే దేవుడి కోసం కొట్టింది ఉంటుంది, నైవేద్యానికి పనికిరాదు కదా. ఒకసారి ఏమీ లేదు, బట్ అయినా కూడా ఒకసారి మనము ఒక క్షణం తీసాం కాబట్టి మరగడం మళ్ళీ లేట్ అవుతుంది. చూడండి, కొంచెం నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి.
మనం ఈ కలిపేసుకున్న పిండి ఉంది కదా, ఇందులో పోసేసి కలిపేసుకుందాం. ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలాగా కాసేపు చిన్నగా పెట్టి ఉడికించుకోవాలి. ఫ్రెండ్స్, మీకు ఎంతమందికి తెలుసు, ఒక్క ఆంజనేయ స్వామికి మాత్రమే 2 సార్లు జయంతి ఉత్సవాలు జరుగుతాయండి. ఒకటేమో చైత్రమాసంలో జరుగుతాయి, రెండోది వైశాఖ మాసంలో జరుగుతాయి అన్నమాట. చైత్రమాసంలో జరిగే చైత్ర పౌర్ణమి నాడు జరిగే ఆంజనేయ స్వామి జయంతి వీరాంజనేయ జయంతి అన్నమాట. వీరాంజనేయ జయంతి. అలాగే ఇప్పుడు వైశాఖ మాసంలో వైశాఖ బహుళ దశమి నాడు వచ్చే హనుమ జయంతి దాసాంజనేయ జయంతి. అంటే ఏంటంటే వీరాంజనేయ జయంతి ఏంటి అంటే లక్ష్మణుడు స్పృహ తప్పి పడిపోతాడు కదండి. అప్పుడు సంజీవిని పర్వతం తీసుకుని వచ్చి ఆయనకి మెలకు తెప్పిస్తారు కదా సంజీవిని ఆ వేరుతోటి. దాంతో ఆయన గెలిచారు కాబట్టి, అలాగే లంకను కూడా సముద్రం దాటి లంకను వెళ్ళారు కాబట్టి 2 రకాలుగా చెప్తారండి. అందువల్ల ఆయన గెలిచారు కాబట్టి వీరాంజనేయులు అని చెప్తారు. దాసాంజనేయుడు అంటే ఏంటంటే రామభక్తుడు. రామభక్తుడు కాబట్టి దాసాంజనేయుడు అని చెప్తారు. అదండి. అందుకోసం అని చెప్పి ఎప్పుడూ కూడా రాముడికి భక్తుడిగా దాసుడిగా ఉంటాడు కాబట్టి దాసాంజనేయుడు అంటారనమాట. సో అది ఫ్రెండ్స్. సో
మనము వీరాంజనేయ పూజ కాకుండా, జయంతి కాకుండా దాసాంజనేయ జయంతి చేస్తాము.
ఇందులో ఏమైనా తేడా పాడాలు ఉంటే క్షమించండి. నాకు తెలిసినంత వరకు, నాకున్న నాలెడ్జి ప్రకారం నాకు తెలిసినంత వరకు చెప్పాను. ఇగో చూశారు కదా, కలిపేశాను. స్టవ్ ఆఫ్ చేశాను. ఇప్పుడు పైన ఏం చేద్దామంటే ఇంకొంచెం నెయ్యి వేసుకుని కలుపుకున్నామనుకోండి చాలా బాగుంటుంది. ఇలా మూత పెట్టేసి ఉంచుకుందాము. చల్లారిన తర్వాత చూపిస్తాను.
ఇక్కడ వేయండి. ఆ పచ్చళ్ళు ఏంటండి? ఓ, పచ్చళ్ళు పెట్టిస్తున్నారా? ఇప్పుడు ఇలా ఎందుకు?
నూనె పెట్టేసుకున్నాను కదండి. ఇక్కడ కొంచెం నెయ్యి వేసుకున్నాను.
అన్ని పనులు పని వాళ్ళే చేయాలని చూడకూడదు కదా అండి. ఇంటి కోడలుగా కొన్ని పనులు మీరు కూడా చేయొచ్చు, తప్పేం లేదు. మీరు జగదీశ్వరి గారి పెద్ద కోడలు.
మీకు కనపడుతోందా?
ఆ పచ్చళ్ళు నేను చేసుకున్న పిల్లల సొంతం. జగదీశ్వర్ గారు, మీ పెద్ద అబ్బాయి కూడా పెళ్ళయిందా? చెప్పనే లేదండి. చిన్న అబ్బాయి పెళ్లికి పిలవలేదు, పెద్ద అబ్బాయి పెళ్లికి పిలవలేదు. జగదీశ్వర్ గారు పెళ్లిళ్ళ విషయంలో కాస్త సీక్రెట్ గా ఉన్నారెందుకో?
చెన్నకేశ్వర గారు తప్పుగా అనుకోకండి. మీ స్థాయికి ఈ పచ్చళ్ళ వ్యాపారం ఏంటండి?
చూసారా, కరెక్ట్గా మనము నీళ్లు, నేను చెప్పాను కదండి మా ఇంట్లో రవ్వ కొంచెం ఇదిగా ఉంది, బరకగా ఉందని చెప్పాను కదా, అందుకని 1.5 నీళ్లు పోసాను.
మీ హోటల్లో పచ్చళ్ళ వ్యాపారం చేసుకోవడానికి నలుగురు నాలుగు రకాలు వస్తున్నారు. అలా చెప్పండి.
బియ్యం పిండికి కరెక్ట్గా 1 పోసాను.
ఇందాక నువ్వేమంటున్నావు? మీరు ఊరుకోండి చందు గారు. ప్రతిదానికి రియాక్ట్ అవుతారేంటి? ముందు ఆ నలుగురు ఎవరో చెప్పమనండి.
ఉండలు లేకుండా ఏమైనా ఉంటే చిదిమేసుకోవాలి.
అదేనండి, ఇందాక మీరు అన్నారే ఆ నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారు అని.
ఇలా కలిపేసుకున్నాం అనుకోండి.
వాళ్ళెవరండి? ఎవరో చెప్తే వాళ్ళకి కాస్త దూరంగా ఉంటాం. కొంపతీసి ఆ నలుగురిలో ఇద్దరు మీరైతే కాదు కదా? వ్యాపారం చేయడానికి చాలా సమయం పట్టింది.
మీకు విషయం తెలుసా, ఇవి చేసి పెట్టేసుకుని కూడా వేయించుకోవచ్చు.
నా కాళ్ళ మీద నేను నిలబడాలి అనుకున్నాను. దానికి మా అత్తయ్య గారు నాకు సపోర్ట్ చేశారు.
మనము ఇందులో నెయ్యి వేసాం కాబట్టి ఆల్రెడీ చక్కగా అసలు అంటుకోకుండానే వచ్చేస్తుంది.
ఏంటి సపోర్ట్ చేశారా?
ఒక్కసారి నేను చేతికి రాసుకున్నాను,
నేను కాఫీ తీసుకున్నాను. మా వదిన ఏదో మాట్లాడిందని తెలిసాక నీ ఇష్టానికి వాగుతున్నావు. వాగుతున్నానని అనుకోకండి, వాస్తవం చెప్పాను. అమ్మో, దీనికి మనసులో అనుకున్నది కూడా వింటుంది ఎలా? పెద్ద కోడలు పెళ్లి మీరు తన మాటేం పట్టించుకోకండి. అసలు పెళ్లి చాలా హడావిడిగా మాకే ఒక కలలా జరగబోయింది. త్వరలోనే మీ అందరినీ పిలిచి పెద్ద ఫంక్షన్ చేయాలని అనుకుంటున్నాం.
చూసారా, ఇలా దళసరిగా ఒత్తుకోవాలి.
శాలిని, కాఫీ తీసుకురామ్మా. అలాగే అత్తయ్య.
నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా?
పగిలిన కాఫీ కప్ ముక్కల్ని డస్ట్బిన్లో పడేసి వచ్చాను. తప్ప?
ముక్కలైనా మనసుని ఎంత బాధపడుతుంది. మా అమ్మ నీకు సపోర్ట్ చేసిందని అబద్ధం ఎందుకు చెప్పావు?
అది నీకు అబద్ధమేమో కానీ నాకు నిజమే. నేను అత్తయ్యతో మాట్లాడాలని కూర్చొని వదిలేసి వచ్చాను.
చూసారా ఎంత ఈజీగా ఎంత స్పీడ్గా అయిపోతున్నాయో.
అమ్మకి నువ్వు ఇంట్లో ఉండటం ఇష్టం లేదు. ఇంకా నీకు సపోర్ట్ చేసి అత్త కూడా ఇస్తుందా? నువ్వు అందరి ముందు కావాలని మా పరువు తీస్తున్నావని నాకు అర్థమవుతుంది చంద్ర.
మనం కరెక్ట్గా నీళ్లు సరిగ్గా పోసుకుంటే కొలత.
నీకే తెలియాలి.
నాకు తెలుసు బాలు, నేను దేనికోసం ఇదంతా చేస్తున్నాను. నీకు తెలియజేయడమే నాకున్న ఏకైక లక్ష్యం.
నువ్వు ఏ ధైర్యంతో మాట్లాడుతున్నావో తెలిస్తే నాకు నువ్వు అనుకున్నదేది జరగదు చంద్ర.
నిజం బాలు, ఇప్పటిదాకా నేను అనుకున్నది అనుకున్నట్టు జరగలేదు. ఎందుకంటే నేనేమనుకున్నా అది నా కుటుంబం కలెక్ట్ చేయాలని అనుకున్నాను. కానీ ఇప్పుడు నేను నా లైఫ్ గురించి మాత్రమే ఆలోచిస్తున్నాను. కాబట్టి ఏమనుకున్నది జరుగుతుంది బావా. ఈ క్షణం నా వల్ల బాధ ఇబ్బంది కలగవచ్చు, కానీ రేపయ్యే పెళ్లికి నా కుటుంబ భవిష్యత్తు నన్ను అర్థం చేసుకునే ఉండటం కష్టం.
నీ పంతం నీదే కానీ
మిగిలిన పిండిని కూడా
అంతేకాదు, నీలాంటి వాళ్ళతో మాట్లాడడం అనవసరం. నువ్వు నీ కొడుకు ఎవరో ప్రశ్నించిన ఆ రోజు నీ అంతకు నువ్వే తల చూపించుకుని వెళ్ళిపోవాలి. గుర్తుంచుకో.
నెయ్యి పక్కన వేసుకున్నాను కదా.
జగదీశ్వర్ గారు, ఇదిగో నా పెళ్లి పత్రిక. మీరు కుదిరిన సమయం కల్లా మా అబ్బాయి పెళ్లికి రావాలి. అవునవును, తప్పకుండా రండి. మీ కోడళ్ళను ఇలా ఇంటికి పరిమితం చేస్తారా ఏంటి? కాస్త కాలనీ వాళ్ళకు కూడా పరిచయం చేయండి. వస్తామండి.
ఇప్పుడు వేసినవి కలుపుతాము.
హాస్పిటల్కి తీసుకెళ్లే లోపు ఈయనకేమైనా అయితే?
చూసారా, మీకు దూరంగా ఉంటే కనపడదేమో అని చెప్పి దగ్గరగా చూపిస్తున్నాను. చక్కగా అసలు విడిపోకుండా చక్కగా వస్తాయి. చాలా హెల్దీ కూడాను. చూసారా, గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత మనము
అనిపిస్తోందంటే ఇది పొరపాటు మాట. అసలు సీట్ బెల్ట్, రిలాక్స్, వంటి తీవ్ర రోగ రక్షణ క్రియలు మభ్యపెడుతున్నాయి.
తీసేసుకోవాలి.
లాక్టోస్టా ద్వారా వాటి తయారీలో
ఒకసారి ఇలా మనం ఒత్తేసుకున్నాం అనుకోండి, ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే వచ్చేస్తుంది అనమాట.
కాబట్టి భారతదేశంలోని
అసలు అవసరం లేదు, కానీ ఊరికే చేసేసామనుకోండి. అసలు ఇలా ఒకదానికొకటి అంటుకొని కూడా అంటుకోవండి. అన్నీ ఒకసారి తీసాను కదా. ఇప్పుడు రెండో వాయి వేసుకుందాము. చాలా తొందరగా అయిపోతాయండి. నేను మొత్తం అయ్యాక చూపిస్తాను. భర్గోదేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం నిత్యం ప్రశ్నించమంతమర్థం సువర్చల సహిత ఆంజనేయ స్వామి ప్రీత్య అపోపం నివేదన సమర్పయామి. ఓం ప్రాణస్వ అనస్వ ఉదానస్వ సమనస్వ మధ్య మధ్య పానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధాచమనం. ఊగిపలస కర్పూరే నాగవల్లి దళేర్థ ముక్తాచం సమ్యక్తం తాంబూలం ప్రతిగృహ్యత. శ్రీ సువర్చల సహిత ఆంజనేయ స్వామి ప్రీత్యర్థం తాంబూలం సమర్పయామి. చూసారా ఎంత గుల్లగా చక్కగా ఎంత బాగున్నాయో. పక్కా కొలతలతో చేసుకున్నాం అనుకోండి, మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చక్కగా వచ్చేస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.